హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ ఈ రోజు వీడియోలో ప్యూర్ పంచలోహం anklets మోడల్ ఆల్రెడీ షార్ట్లో చూపించాను కదా, అప్పుడు బుక్ అయిపోయినాయి అండి. కొన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, అవి చూపిస్తాను. ఓకే, అందుకంటే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయాలండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఓకేనా? బుక్ చేసుకున్న తర్వాత కంప్లీట్ అడ్రస్ అయితే పెట్టాలండి. నేమ్ నుంచి ఫోన్ నంబర్ వరకు మొత్తం అడ్రస్ పెట్టాలి. ఓకేనా? కింద డిటీడీసీ ఆ పోస్ట్ అనేది క్లియర్గా మెన్షన్ చేయాలండి. పోస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఓకే, మనం ఆ రెండు సర్వీసెస్ ద్వారా పంపిస్తూ ఉన్నాము. And two to four days dispatch time, five to seven days delivery time అండి. ఈ డేస్లో మీకు ట్రాకింగ్ రాకపోయినా, పార్సిల్ రిసీవ్ కాకపోయినా అయితే చెప్పడం మర్చిపోవద్దు. రాకపోతే కంప్లైంట్ అనేది రేజ్ చేస్తాము. ఓకేనా? మళ్ళీ పంపించుకున్న తర్వాత మరీ నెల రోజులకి అలా అడిగే వాళ్ళు ఉన్నారండి. అలా అయితే డేటా అంతా తీసేస్తారు కదండి. సో కాబట్టి మర్చిపోవద్దు. మీకు ట్రాకింగ్ ప్రొవైడ్ చేసిన తర్వాత కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. అరే ఇంతవరకు వచ్చిందండి, తర్వాత అప్డేట్ లేదండి అని అంటే మనం కంప్లైంట్ రేజ్ చేసి చెప్తాం. ఓకేనా? ఇది. అండ్ మీకు పార్సిల్ రిసీవ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ అనేది తీసి పెట్టుకోవటం మర్చిపోవద్దు. ఓకేనా? ఏదైనా డ్యామేజ్ అది ఉంది క్లెయిమ్ చేసుకోవాలి అని అంటే అన్బాక్సింగ్ అనేది కంపల్సరీ. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అన్బాక్సింగ్ తీస్తూ ఉండాలి. దాంట్లోనే ఏదైనా డ్యామేజ్ వస్తే చూపించాలి అండి. ఓకే, సైజ్ ఇష్యూస్కి కానీ bangles కి ఎక్స్చేంజ్ అయితే ఉండదండి. కాబట్టి క్లియర్గా చెక్ చేసుకుని స్కేల్తో చూసుకుని బుక్ చేసుకోండి. ఓకేనా? అండ్ ఫిక్స్డ్ ప్రైజెస్ అయితే ఉంటాయండి. అండ్ జెన్యూన్ పేజేనండి. మళ్ళీ మళ్ళీ అందరూ ఆ క్వశ్చన్స్ అడుగుతున్నారు. అడగచ్చు కానీ దారుణంగా బయట జరిగే ఇష్యూస్ వలన ఏమో కానీ పేజ్ని ఒకసారి చూడండి. ఏదో ఒక షార్ట్ చూసి ఇది కాదు అని అనుకోవద్దు. మీరు కమ్యూనిటీ చెక్ చేయండి, రివ్యూస్ ఉంటాయి. తీసుకున్న వాళ్ళు లైవ్ వీడియోస్లో కానీ కింద వీడియో కింద అయినా కమెంట్స్ ఉంటాయి. అన్నీ చెక్ చేసుకుని అయితే బుక్ చేసుకోండి. ఓకే, లేదు డౌట్ ఉంది, చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకోండి. ఒకేసారి బల్క్ కాకుండా ఒక ప్రోడక్ట్ బుక్ చేసుకుంటే మన సర్వీస్ ఎలా ఉంది, మన ప్రోడక్ట్స్ ఎలా ఉందో మీకే అర్థమవుతుంది. ఓకే, పెద్ద ఐటెం కాకుండా ఒక రింగ్ బుక్ చేసుకోండి, లేదా ఒక టోరింగ్ బుక్ చేసుకోండి, మీకే తెలుస్తుంది. ఓకే, ఇది ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి అని అంటే డిస్క్రిప్షన్లో క్లియర్గా ఉంటుందండి. ఫస్ట్ టైం బుక్ చేసుకునే వాళ్ళు చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో మొత్తం ఉంటుంది. ఇక్కడ ఏం ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా క్లియర్గా ఉంటుంది, చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. ఓకేనా? ఇది ప్రాసెస్. అండ్ ఏదైనా కారణం చేత ప్రోడక్ట్ కానీ రిటర్న్ వచ్చింది, మీకు రిఫండ్ చేయాలి అని అంటే షిప్పింగ్ అమౌంట్ మైనస్ చేసుకుని రిమైనింగ్ అమౌంట్ అనేది మీకు వేస్తాము. ఓకేనా? ఎక్స్చేంజెస్ రిటర్న్స్ ఉండవు. డ్యామేజ్ ఉంటే ఖచ్చితంగా అన్బాక్సింగ్ వీడియోస్కి ఖచ్చితంగా ఉంటుందండి అలాంటి వాటికి. ఓకేనా?
అండ్ మాకు పంపించేసి మాకు ఇంతకంటే పెద్దది కావాలి, సైజు ఇష్యూ వచ్చింది, అలాంటి వాటికైతే ఉండదండి. మీరు ముందే క్లియర్గా చెక్ చేసుకుని ఇంత డబ్బులు పెడుతున్నప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేసి సైజ్ అనేది క్లియర్గా చెక్ చేసుకుని బుక్ చేసుకోండి, ఓకేనా? అండ్ తాళి చైన్స్ కూడా క్లియర్గా ట్వంటీ ఫోర్ ఇంచా, థర్టీ ఇంచా, మీకు ఏ ఇంచ్ ఎంత కావాలి, లేదు కస్టమైజేషన్ ఉంది, ట్వంటీ సిక్స్ కావాలా, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ కావాలా అనేది క్లియర్గా చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. ఓకే, ఇది. అండ్ ఇవాళ అయితే మనం ప్యూర్ పంచలోహం anklets అయితే చూపిస్తున్నాను. క్లియర్ డిస్క్రిప్షన్ కోసం మీరు వీడియో అడిగితే నేను లింక్ ఇస్తానండి. చాలాసార్లు ప్రతి వీడియోలోని అన్పాలిష్ చూపించినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాను. ఇది ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ anklets అండి. ఇక్కడ మువ్వలు అయ్యి ఉండవు, ప్యూర్ వస్తుంది. ఓకే, అండ్ పాలిష్ కూడా ఉండదు. యూజ్ చేసే కొద్దీ rose gold rose gold shade వస్తుంది. స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదు. ఇప్పుడు ఇలా ఉన్నా సరే మనకి మెరుగు పెట్టి చేసిన వాడే కొద్దీ అదే షేడ్ వస్తుందండి. మీ బాడీలో హీట్ని అబ్జార్బ్ చేసుకుంటుంది. నా డార్క్గా అయినా సరే వాడే కొద్దీ వేడి తగ్గినప్పుడు నార్మల్ షేడ్ అయిపోతుంది. లేదు తోముకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు, హాట్ వాటర్లో వాడుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు. తెగినంత వరకు ప్యూర్ పంచలోహం వస్తుంది. మనకి తాళీ చైన్స్ లాగే మేకింగ్ ఉంటుంది కాబట్టి కాస్ట్ పడుతుందండి. ఇవి సేమ్ అంతే కదా. ఇప్పుడు మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ తాళీ chain nineteen fifty, nineteen hundred, seventeen hundred ఉంటుంది. సేమ్ అంతే కదా. ఇప్పుడు రెండు ఇది ఒక తాళీ చైన్ టోటల్ లెంత్ వచ్చేసి ఇప్పుడు ట్వంటీ ఇంచ్ ఉందనుకోండి, అకార్డింగ్లీ మనకి కాస్ట్ పడుతుంది. బట్ మీకు ప్యూర్ పంచలోహం వస్తుందండి. మాకు ఆ కాపర్ ఏమంటారు వన్ పర్సెంట్ గోల్డ్ సిల్వర్ ఉండి రిమైనింగ్ అంతా ఉండేది ఆ మెటల్సే కాబట్టి ఆ షేడే ఉంటుంది. మాకు ఓకే ప్యూర్ పంచలోహం కావాలి, హెల్త్ బెనిఫిట్స్ కోసం వాడుతున్నాము, rough and tough three points అనమాట. రఫ్ అండ్ టఫ్ వాడతాము, హాట్ వాటర్లో వాడతాము, స్నానం చేసినప్పుడు తీయము, మెయిన్ హెల్త్ బెనిఫిట్స్ కోసం వాడుతాము, మాకు ఏ షేడ్ అయినా ఓకే అనుకునే వాళ్ళు అన్పాలిష్డ్ పంచలోహం అయితే ప్రిఫర్ చేయొచ్చండి. ప్యూర్ పంచలోహం వస్తుంది. స్లీక్ ప్యాటర్న్లోనే లైట్ వెయిట్లోనే ఉంటాయండి. థిన్గా వస్తాయి, మరి మందంగా అలా ఏం రాదు, సన్నగానే వస్తాయండి. ఓకే, వాడే కొద్దీ కూడా ఇంకా ఫ్లెక్సిబిలిటీ అనేది వస్తుంది. మాకు ఈ డిజైన్ ఇవి నాకు ఎక్కువ సేల్ అయ్యాయండి, అందుకే ఇది మళ్ళీ మళ్ళీ రీస్టాకింగ్ చేస్తున్నాం అనమాట. కొంచెం మువ్వలు నచ్చిన వాళ్ళు అది ఉంటారు కదా, ఎక్కువ గల్ గల్ అని లేకుండా. సో అలాగా సింపుల్గా ఒక చైన్ మోడల్ లాగా ఉంటుంది, అందుకే ఇది ఎక్కువ మంది మేకింగ్ కూడా అడిగారు, ఇది చే చేయించాము. సో నాకు లెవెన్ ఇంచ్ వచ్చేసి షార్ట్స్ పెట్టగానే అయిపోయినాయి అండి. ఇంకా వన్ పీస్ మాత్రం ఉంది లెవెన్ ఇంచ్లో. టెన్ పాయింట్ ఫైవ్ అవైలబుల్గా ఉంది, నైన్ పాయింట్ ఫైవ్ అవైలబుల్గా ఉంది, టెన్ ఇంచెస్ అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అని అనుకునే వాళ్ళైతే టక్కుని బుక్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహం అండి, మీకు ఎట్లాంటి డౌట్ అక్కర్లేదు. సో అండ్ ఇవి తాళీ చైన్ అన్పాలిష్ చేసుకున్నారనుకోండి నల్లగా అయిపోతుంది, హీట్ ఎక్కువ ఉంటుంది కదా మెడ దగ్గర కంపారిటివ్లీ అనే భయం ఉండొచ్చు. యాంక్లెట్సే కాబట్టి మేము anklets ఫస్ట్ ట్రై చేద్దాము, తాళీ చైన్ అన్పాలిష్ తీసుకుందామనే డౌట్ ఉన్న వాళ్ళు anklets తీసుకోవచ్చండి. ఓకే, హెల్త్ బెనిఫిట్స్ కోసం అయితే. అండ్ ఓకే, ఇది వచ్చేసి price eleven hundred free shipping అండి. సో సైజెస్ చెప్పాను కదా, nine point five, ten, ten point five, లెవెన్ తక్కువ ఉన్నాయి. ఓకే, టెన్ పాయింట్ ఫైవ్ నార్మల్గా, నార్మల్ సైజ్ వచ్చేసి టెన్ పాయింట్ ఫైవ్ అండి, అందరికి సరిపోయేది రెగ్యులర్ సైజ్ అయితే. ఓకే, అందుకే అవి ఎక్కువ తీసుకొచ్చాము. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి, సైజ్ తీసుకోండి. కావాలి అని అనుకునే వాళ్ళు ప్యూర్ పంచలోహం అండి. ఓకేనా, ఇది. అండ్ మాకు ఇవి వచ్చి చాలామంది డౌట్ అనమాట, వేసుకుంటున్నామండి మాకు గ్రీన్గా అవుతుంది అని అంటున్నారండి. అవుతుందండి, గ్రీన్ సిల్వరే అవుతుంది. ఒంట్లో వేడి ఎక్కువైనప్పుడు ఖచ్చితంగా. నేను ఈ bangles చూడండి ఎప్పటి నుంచి టూ ఇయర్స్ నుంచి చూపిస్తున్నాను, ఏనాడు కూడా షేడ్ చూడండి యూజ్ చేసే కొద్దీ షైన్ వస్తూనే ఉంటాయి. ప్యూర్ పంచలోహం అండి. వీటి కాంపోజిషన్ వేరే ఉంటుంది, ఇది వేరే ఉంటుంది. ఓకేనా. సో ఇప్పుడు కానీ ఇప్పుడు గ్రీన్ అవుతున్నాయి, టూ ఇయర్స్లో అవ్వండి. ఎందుకు హీట్ ఎక్కువ అవుతుంది, సమ్మర్లో అవ్వచ్చు. మీకు చాలా రోజులు ఇయర్ నుంచి వాడిన వాళ్ళకి కూడా సమ్మర్లో అవ్వచ్చండి. హీట్ ఎక్కువ ఉంటుంది కదా, ఎన్విరాన్మెంట్ హీట్ కావచ్చు, మీ బాడీలో హీట్ కావచ్చు, మళ్ళీ నార్మల్ అయిపోతాయండి. బ్యాంగిల్ షేడ్ ఏం చేంజ్ అవ్వలేదు, బట్ ఇక్కడ గ్రీన్ అయింది. ఎందుకు అని అంటే ఇన్నాళ్ళు లేని మెటల్ ప్రాబ్లం ఇప్పుడు వచ్చేసింది అని నేను డౌట్ పడగలనా? కాదు కదా, మీకు సిల్వరే వస్తుంది కదా, ఇందులో ఉండేవి కూడా ఆ మెటల్సే కదా అది. ఓకే, గ్రీన్ అయితే కొన్నాళ్ళకి పోతుంది, లేదు బాడీలో వేడి తగ్గగానే అయిపోతుందండి. బాడీలో హీట్ని అబ్జార్బ్ చేసుకుని నల్లగా అయ్యేదే కదండి పంచలోహం. అవ్వలేదు అని అంటే ఎలా కదా, మాకేమంటే అంటే మాకు నల్లగా అవ్వకో అవ్వనిదే పంచలోహం అని ఫీల్ అవుతూ ఉంటారు. వేడిని అబ్జార్బ్ చేసుకోవడానికేనండి మనం వాడేది పంచలోహం, హెల్త్ బెనిఫిట్స్ కోసం, బ్లడ్ సర్క్యులేషన్ కోసం కదా నల్లగా అయ్యేదే పంచలోహం. ఓకే, నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. అన్పాలిష్డ్ కావాలి అని అనుకుంటే ఓకే, షేడ్ అయితే చెప్పాను కదా, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. సో ఓకేనా, కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దని. ఇంకొన్నాయి సైజెస్ అన్నీ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇంకేమైనా న్యూ మోడల్ వస్తే ఇలా ప్లెయిన్లో నేను చూపిస్తానండి. అండ్ ఇవి పంచలోహం అని చెప్పి అనుకుంటున్నారండి. ఫోర్ నైన్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేవి పంచలోహం ఖచ్చితంగా అవ్వదండి. దయచేసి మీకు వచ్చిందే అని అనుకోండి, మీకే తెలిసిపోద్ది అది పంచలోహం కాదండి. ఇది చాలా వెయిట్ వస్తాయండి. కాపర్ బేస్ పైన ఉన్న మైక్రో ప్లేటింగ్వి వీటినే అని అలా అనుకుంటున్నారు. ఇది కాపర్ బేస్ పైన మైక్రో ప్లేటింగ్ సింగిల్ పీస్ ఉందండి. నేను అదే మీకు డిఫరెన్స్ తెలియాలని ఎప్పుడో ఒకటి చూపించుకుంటూ ఉంటాను కదా. ఇది ఇది ఫోర్ నైంటీ నైన్ది కాపర్ బేస్ పైన మైక్రో ప్లేటింగ్. డైలీ వాడేస్తే స్నానం చేసినప్పుడు అవి అయితే మాత్రం ఇవి తీసేయాలండి. లేదు వాడేస్తాం అనుకుంటే వాడేయచ్చు, ఆరు నెలలకి పోతాయి అన్నమాట పాలిషింగ్ అనేది, వెయిట్ వస్తాయి. ఓకే, ఇవి ఫోర్ నైంటీ నైన్ నార్మల్గా. ఓకేనా, ఇవి జస్ట్ రిఫరెన్స్కి.
వీటినే ఇది అనుకుంటున్నారు, దయచేసి డిఫరెన్స్ తెలుసుకోండి. అండ్ సైజ్ తెలియని వాళ్ళు అయితే మీరు ఇలా స్కేల్తో సెంటీమీటర్స్లో చెక్ చేసేసుకోండి. నేను ఎన్ని ఇంచెస్ అనేదన్నా చెప్తాను, ఓకేనా? సెంటీమీటర్స్లో చెక్ చేసుకుని అయినా చెక్ చేసుకోండి. చూసుకోండి, ఇవి టెన్ ఇంచ్ వచ్చింది. ఓకే, లింక్తో సహానా లేదా అనేది కూడా నాకు మెన్షన్ చేయండి. లేదంటే మన దగ్గర ఏం పట్టీలు లేవు, సైజ్ ఎలా చెక్ చేసుకోవాలి అని అంటే ఏదైనా థ్రెడ్ చుట్టేసుకొని కాలికి అది ఆ థ్రెడ్ ఇలా స్కేల్ మీద పెట్టి ఎన్ని సెంటీమీటర్స్ వచ్చిందో చెక్ చేసుకోండి, ఓకేనా? ఈ జుమ్కాస్ అయితే రీస్టాక్ వచ్చేసేయండి. ఎంతోమంది అడిగారు కదా, సో మనకి రీస్టాక్ వచ్చాయి. బట్ మల్టీ కలర్ అయితే తెప్పించలేదండి, ఎందుకంటే మ్యాక్స్ ఇవే అడిగారు. So pink with white stone three forty jhumkas అనమాట. ప్యూర్ పంచలో with micro plating with screw ఇలా వస్తుంది. ఒకవేళ వంకరగా ఉంటే అదేం బెన్ ఇది కాదండి, సైడ్కి పడుతూ ఉంటుంది అంతే. ఇది ఈ దీంట్లో ఈ దిప్పలో సైడ్కి వచ్చింది అనుకోండి, అది వంకరగా అనిపిస్తుంది అంతే. ఇదిగోండి, ఓకేనా? ఇలా వస్తాయి ప్యూర్ పంచలోహం విత్ పాలిషింగ్లో వస్తాయి. ఇంకా డౌట్గానే ఉందండి, పంచలోహం అయితే పాలిష్ ఉండదు అనే ఇదిలోనే ఉన్నారు. మైక్రోప్లేటెడ్ అంటే ఇమిటేషన్ ఆ దాంట్లోనే ఉన్నారు, కాదు. సో క్లియర్గా అయితే చూసుకోండి, క్యూట్గా ఉంటాయండి, చిన్నగా కిడ్స్కైనా వాడుకోవచ్చు. పంచలోహం జుమ్కాస్ చాలా చాలా బాగుంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. త్రీ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇలా పింక్ విత్ క్యూట్ చిన్న జుమ్కా, ఓకే. రౌండ్లో కూడా స్టోన్ అనేది వస్తుందండి, ఓకేనా? వాళ్ళు తక్కువ కలెక్షన్ చూపిస్తాను. గివ్ అవే అయితే నెక్స్ట్ వీడియోలో తీస్తానండి. అది లైక్ నెంబర్ రాలేదన్నారు కదా, రాకపోయినా ఆ వీడియోకి అయితే లైక్ నెంబర్ అవసరం లేదులేండి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. త్రీ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఫుల్ వైట్, ఓకే, చాలా బాగుంటుందండి. ఫోటోలో చూసి చాలా పెద్దవి అలా అనుకుంటున్నారు, చిన్న జుమ్కాసు నా వన్ ఫింగ్ వన్ ఫింగర్ సైజ్ ఉంది. ప్యూర్ పంచ్లో క్యూట్గా ఉన్నాయి స్టడ్స్ కానీ జుమ్కా కానీ. అండ్ లోపల కూడా ఏం లేవు హ్యాంగ్ అయ్యేటట్లు, మరి అది ఇంకొంచెం పొడుగ్గా వచ్చేస్తుంది కదా ఇలా. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అండి. ఏంద్రా బాబు మళ్ళీ ఇవే చూపిస్తుందని అనుకోవద్దు, మళ్ళీ మళ్ళీ నిన్న కాంబోస్లో చూపించాను కదా, విడివిడిగా మళ్ళీ ప్రైస్ అడుగుతున్నారు, మళ్ళీ పిక్ అడుగుతున్నారు అండి. నాకు పిక్స్ అవ్వదు దయచేసి. ఇదిగోండి డిటాచబుల్ వస్తుందండి, కింద హ్యాంగింగ్, బ్యాక్ సైడ్ క్లోజ్డ్ వస్తుంది. స్టడ్ అయినా వేరుగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ స్టడ్స్ కొంచెం డిఫర్ అవుతూ ఉంటాయండి, స్టడ్ దీనికి ఇయర్ రింగ్కి ఇయర్ రింగ్కి షేప్ అనేది అంతే, బట్ మొత్తం ఒకేలా ఉంటుంది. పింక్ విత్ వైట్ అండి, చాలా బాగున్నాయి. బిగ్ సైజ్ కూడా వచ్చాయి. ఇది four ninety nine free shipping, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ పంచలోహం హ్యాంగింగ్స్, బ్యాక్ సైడ్ క్లోజ్డ్ వస్తుంది, డిటాచ్ చేసేసుకోవచ్చు కావాలి అని అనుకుంటే, ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. అండ్ ఇది వచ్చేసి ఫుల్ వైట్ అండి, వైట్లో ఓకే, వైట్ కావాలి అని అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Sorry, four ninety nine free shipping, మంచి ప్రైస్లో పంచలోహం ఇయర్ రింగ్స్. లేదు మాకు కొంచెం చిన్నగా కావాలి, ఈ వైట్ చాలామంది అడిగారు. ఇవి కూడా సేమ్ అండి, స్టడ్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. రిమూవ్ చేసుకోవచ్చు, సింగిల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, ప్రతిదానికి అంతేనండి. ఈ ఇది ఒకవేళ సైడ్కి పడితే అలా అనిపిస్తుంది కానీ చూసుకోవచ్చు, గట్టిగానే వస్తాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. బ్యాక్ క్లోజ్డ్ వస్తుంది, మందంగా వస్తాయి, గట్టి మెటల్వి, మంచి ప్రైస్లో. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, పంచలోహం ఇయర్ రింగ్స్. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. పింక్వి రెండు మాత్రమే ఉన్నాయి, ఇలా డిటాచబులే వస్తాయి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ఇందాకటికంటే కొంచెం చిన్న సైజు. అండ్ నిన్న వీడియోలో చూపించిన నాను అట్టిగై అయితే అన్ని స్టాక్ అవుట్ అండి. కాంబోస్లో అట్టిగై చూపించాను కదా, ఆ మోడల్స్ అన్ని స్టాక్ అయిపోయి వేరే మోడల్ వచ్చాయి. ఓకేనా, అవి అయి మళ్ళీ ఆ వీడియో చూసి అదే సేమ్ మోడల్ అడుగుతారు అందుకని. అండ్ ఈ జుమ్కాస్ వచ్చేసి మల్టీ అవైలబుల్గా ఉన్నాయండి. డిటాచబుల్ ఈ జుమ్కా కూడా ఇలా సేమ్ స్టడ్స్ వస్తాయి, బ్యాక్ క్లోజ్డ్ వస్తుంది, బ్యాక్ కూడా స్టోన్ వస్తుంది. ప్యూర్ పంచలోహం with micro polish gold look jhumkas అండి. కావాలి అని అనుకునే వేటికైనా మ్యాచ్ చేసేసుకోవచ్చు అండి. ఈ జుమ్కాస్ తీసుకుని వేరే స్టడ్స్కి ఏ వేటికైనా కూడా వేసుకోవచ్చు. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా మీడియం సైజులో వస్తాయండి, మరీ పెద్దవి కాదు చిన్నవి కాదు. అండ్ కింద కూడా మువ్వలు రాకుండా స్టోనే వచ్చిందండి. సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి నాకు పిల్లలు ఉన్నారు, థర్డ్ హాలిడేస్ వాళ్ళకి అడగగానే పిక్స్ పెట్టడం అవ్వదండి. ఎందుకంటే మొత్తం వాట్సాప్ రెస్పాన్స్ నుంచి వీడియోస్ తీయాలి, ఎడి ఎడిటింగ్లు చేయాలి, అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసినప్పుడు ఫోన్ కాల్స్ కూడా అవ్వదండి, ఫోన్స్ చేస్తున్నారు చాలామంది. ఓకేనా, వంట వార్పులన్నీ నేనే చేసుకోవాలండి, ప్యాకింగ్ చేసుకోవాలి, మళ్ళీ ఇవ్వాలి, ఇవంతా రెగ్యులర్గా చేసేదండి. వాటి కోసం పిక్ అనేది మీరు అడిగింది చేసుకొని, కొంతమంది అయితే మీ దగ్గర ఉన్న పంచలోహం అన్ని పిక్స్ పెట్టేయండి అని చెప్పి అడుగుతున్నారు. ఎలా మేడం, ఇయర్ రింగ్స్ ఎన్ని ఉంటాయి, నెక్లెస్ ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉంటాయి, చైన్స్ ఎన్ని ఉంటాయి. వీడియోస్ దయచేసి ఫాలో అవ్వాలండి, ఏదైనా వీడియో నుంచి ఏమనుకోవద్దు. ఓకే, నా పిక్స్ అడుగుతున్నారు, అడిగినప్పుడు పెట్టినప్పుడు ఇంకెందుకు నువ్వు చేస్తావు అని చెప్పి అడుగుతున్నారండి చాలా ఇదిగా. దానికి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నాకు. అందు అలా చేయలేం కాబట్టి వీడియో పెడుతున్నామండి, అది అర్థం చేసుకోండి దయచేసి, ఏమనుకోవద్దు, ఏం ఎప్పుడు ఇలాగే చెప్తుంది అనుకోవద్దు. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకే, అండ్ లేదు పిక్స్ కావాలి అని అనుకుంటే ఇలా వీడియో తీసినవి వాట్సాప్ గ్రూప్లో పెడతానండి. గ్రూప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, కావాలంటే జాయిన్ అవ్వచ్చు. రెగ్యులర్గా కాదు, వీడియో చేసినప్పుడు దాంట్లో ఉన్నవి నేను పెడతాను అంతే. ఓకేనా, అందరికీ ఒకటే ప్రైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ ఇయర్ రింగ్స్ అండి. ఇవి చాలా థిన్గా వస్తాయండి, డెలికేట్ ఉంటాయి, జాగ్రత్తగా డీల్ చేయాలి ఇవి, ఓకేనా? గట్టిగా తిప్పేసి విరగ్గొట్టుకోవద్దు, మళ్ళీ ఇవి ఇట్లా అని అనొద్దు. చూడండి చాలా సన్నగా ఉంటాయి, ఓకేనా? జాగ్రత్తగా డీల్ చేయండి వీటికైతే. ఓకే, బ్యాక్ ఓపెన్ వస్తుంది. డిఫరెంట్గా సింపుల్ సింపుల్ అండి. ఇదిగోండి, ఓకే, మల్టీ కలరు, ఈ కలరు, వైట్, ఇవి మాత్రమే ఉన్నాయండి. ఇది ఫుల్ వైట్ పంచలోహం స్టడ్స్. అండ్ ఇది చూసుకోండి, ఇలా వంకరగా ఉంటే అది ఏమి ఇది కాదండి, సైడ్కి పడింది అనుకోండి, ఇందాక చూపించిన ఈ ఇది ఉంది కదా సీలా, ఇది సైడ్కి పడింది అనుకోండి అలా అనిపిస్తుంది అంతే. టకా టకా మనం గట్టిగా అయితే తిప్పేవద్దు దేన్ని కూడా, జాగ్రత్తగా. అండ్ ఇది ఒక మోడల్, మాకు ఏదైనా ఓకే అని అనుకుంటే మాత్రం బుక్ చేసుకోండి. సేమ్ సింపుల్, అంత డిజైన్ పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఇది కిందకు ఉంది, అది పైనుంచి వచ్చింది, ఓకేనా? ఎనీ టూ అనమాట, మనకి సేల్లో ఇస్తున్నాను అందుకే ఏదైనా బుక్ చేసుకోండి అని చెప్తున్నాను. ఎనీ టూ తీసుకోవాలి. మల్టీ కలరు, ఓకే. కలర్స్ అయితే చూసుకున్నారు కదా. ఎనీ టూ పేర్స్ అండి. ఇది ఇది ఇలా కానీ లేదంటే ఈ వీటిలో ఎనీ టూ పేర్స్, ఏ మోడల్ అయినా ఓకే, ఎనీ టూ పేర్స్ కావాలి మాకు అనుకునే వాళ్ళు తీసుకోండి. ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి, ఓన్లీ ఫోర్ నైంటీ నైన్. మీరు ఇలా పిక్ పెట్టినా సరే నేను ఏ టూ ఉంటే అది ఇస్తాను. సో ఓకే అనుకునే వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. Four ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. రెండు ఇయర్ రింగ్స్ అండి, దట్టు పంచలోహంవి మీకు ఫోర్ నైంటీ నైన్కే వస్తున్నాయి. సో కావాలి అని అనుకునే వాళ్ళు టక్కుని బుక్ చేసుకోండి. ఓన్లీ ఇవి మాత్రమే ఉన్నాయి ఆఫర్ పీసెస్, ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ bangles అండి, ప్యూర్ పంచలోహం unpolished unpolished daily wear bangles అండి. చాలా రోజులకు వచ్చాయి. ఇవేంటంటే గట్టిగా ఉంటుందండి. ఇలాంటివి మనం సన్నని కూడా చూసాం కదా, ఓకే. ఇలా తాడు ప్యాటర్న్లో వస్తుంది బ్యాంగిల్ అనేది. పేర్ వచ్చి ఇది కాస్ట్ కొంచెం పడుతుంది three ninety nine free shipping. ఎందుకంటే రెండింటిని ఇలా చుట్టారు కదా, మరీ అంత వెయిట్ ఏం కాదు, బట్ గట్టిగా ఉన్నాయండి, గట్టిగా. Three ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. వీటికి మాత్రం పడింది ప్రైస్, ఎందుకంటే ఇవి నాలుగు గాజుల్లా కదా, ఒక దాంట్లో ఒకటి చుట్టినట్టుగా ఉంది. ఓకే, టూ సిక్స్ సైజ్ అండి, సిక్స్ పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్ తెలుసు కదా రెగ్యులర్ టూ సిక్స్ ఫోర్ అంటే.
Five point seven five point seven to five point eight and two eight size కూడా చూపిస్తాను. మీకు ఏ సైజ్ కావాలనుకుంటున్నారో చూసుకోండి. టూ ఎయిట్ ఈ మోడల్లో six point three to six point four centimeters అంతే సైజెస్. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. న్యూ మోడల్ న్యూ స్టాక్ వచ్చింది, సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. నేను ఇలా గాలికి వదిలేసినా మీరు గాలికి పెట్టేసినా వేసుకోకుండా ఉంటే నల్లగా అవుతాయండి, అవే కదా పంచలోహం. ఓకేనా? దానికి వచ్చేసి గోల్డ్ లాగా లేవు అనుకోవద్దు, మీరు యూజ్ చేసే కొద్దీ మీకు వస్తుంది షేడ్ అనేది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. హాట్ వాటర్లో వాడేయచ్చు, రఫ్ అండ్ టఫ్ వాడేయచ్చు, స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పాయింట్ లేదు, ఎందుకంటే అన్పాలిష్డ్. ఓకేనా? అండ్ ఇవాల్టి ఆఫర్ పీస్ వచ్చేసి డైమండ్ ఫినిషింగ్లో వచ్చిన నెక్లెస్ అండి. ఆఫర్ పీస్ ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో అయితే తీసుకోండి. ఓకేనా? సెవెన్ నైంటీ నైన్ అండి ఇది, సెవెన్ నైంటీ నైన్ది ఆఫర్లో ఇస్తున్నాము. ఇంకా త్రీ ఫోర్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ డైమండ్ ఫినిషింగ్లో ఉంటుంది. మంచి ఇయర్ రింగ్స్, కిడ్స్ కానీ ఎవరైనా తీసుకోవచ్చండి. ఎంత అద్భుతంగా ఉంటుందో, చాలా సేల్ ఎక్కువ సేల్ చేసిన పీస్ అనమాట. మరి రెండు మూడు ఉన్నాయి కదా అని ఆఫర్ ఇచ్చేసాను, సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. ఇది వచ్చేసి సిక్స్ నైంటీ అండి, సిక్స్ నైంటీ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో దయచేసి బుక్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్లో అయితే నేను ఇవ్వలేను, ఎందుకంటే చాలా మంచి పీస్ అండి. మీరు ఎక్కడ చూసినా సరే నైన్ హండ్రెడ్ అలా ఉంటుంది. సో కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఎంత డిజైన్ కానీ ఇక్కడ ఒక సైడ్ స్టోన్ ఇంకొక సైడ్ ఇలా మంచి మ్యాంగో ప్యాటర్న్ పీస్ గోల్డ్లో చేయించుకున్నట్లానే ఉంటుందన్నమాట. డైమండ్ షేడ్ కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ చైన్ అయితే థిన్గా వస్తుందండి, విత్ ఇన్ ఒక నైన్ టెన్ లింక్స్ వరకు అయితే వచ్చేసింది. లుక్ వైజ్ కానీ ఫినిషింగ్ కానీ క్వాలిటీ ఆఫ్ the stones కానీ చాలా చాలా బాగుంటాయి. ఫుల్ వైట్ కాబట్టి అన్నిటికీ సెట్ అవుతుందండి. కిడ్స్ కానీ ఎవరైనా తీసుకోవచ్చు, సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మనకి డైమండ్ ఫినిషింగ్లోనేనండి, సేమ్ చాలా బాగుంటాయి. డాలర్ ఎన్ని చైన్స్కి వేసుకోవచ్చు అండి. స్టడ్స్ చూసారా, చాలా బాగుంది. విడిగా అయితే అవ్వదండి, డాలర్తో పాటుగా తీసుకోవాలి. చాలా బాగుంటాయి, మంచి డిజైనర్ పీస్ అనమాట. డాలర్ ఇలా వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Dollar with earrings six fifty free shipping ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. లుక్ వైజ్ చాలా బాగుంటుంది. ఓకే, ఇది వచ్చేసి వంకాయ రంగు, అది తెలుస్తుంది కదా కలర్, పర్పుల్ షేడ్. నెక్స్ట్ వచ్చేసి కాపర్ బేస్లో బడ్జెట్లో మైక్రో ప్లేటింగ్ తాళీ చైన్స్ అండి. థర్టీ ఇంచ్ ఉంటాయి. ఓకే, ఈ ఈ ఇవన్నమాట. ఇవాళ ఇది కూడా ఆఫర్లో వస్తుంది. రెండు పీస్ మాత్రమే ఉన్నాయి థర్టీ ఇంచ్వి. సో చూసుకోండి, గోల్డ్లో చేయించుకున్నట్టుగా ఉంటుందండి. బట్ బడ్జెట్ పీస్, మేము పంచలోహం అంతా పెట్టి కొనలేము అని అనుకునే వాళ్ళు బడ్జెట్లో హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. ఇక్కడ తాళి అటాచ్ చేసుకోవచ్చు అండి. ఇలా ఇచ్చేస్తాను, మీకు కావాలి ఇక్కడ తాళి అటాచ్ చేసేసుకోవచ్చు. ఓకేనా?
స్క్రీన్ షాట్ తీసుకోండి. లాంగ్ ట్వంటీ ఫోర్ ఇంచెస్ కూడా కాదండి, థర్టీ ఇంచ్ చైన్ వచ్చేసింది. Four ninety nine free shipping అండి. Four ninety nine with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. Thirty inch. Next వచ్చేసి మనకి నక్షీలో త్రీ డీ డాలర్ అండి. గోల్డ్ నక్షీలాగే ఉంటుంది. సైడ్స్ నుంచి చూసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ డబుల్ మేకింగ్ ఉంది, సింగిల్ మేకింగ్ కూడా ఉంది. డిటాచబుల్ హుక్ వస్తుంది. లక్ష్మీ అమ్మవారి నక్షి గోల్డ్లో పెండెంట్ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Four ninety nine free shipping అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ క్వాలిటీ అయితే చెక్ చేసుకోవచ్చు అండి దగ్గరగా. చూసారా, లుక్ వైజ్ చాలా బాగుంది. బ్లాక్ బీడ్స్కి కానీ ఎనీ బీడ్స్కి చాలా చాలా బాగుంటుంది. అండ్ లక్ష్మీ అమ్మవారి ఫినిషింగ్ చూడండి, ఏ సైడ్ నుంచి చూసినా ఈ కార్వింగ్ కానీ నీట్ ఫినిషింగ్, ఎక్కడికెక్కడ చిన్న గీతలు, శారీ పైన ఉన్న గీతలు కూడా ఎంత నీట్గా కనిపిస్తున్నాయో చూడొచ్చు. ఓకేనా? సో కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహం పైన అందరూ అడిగేటువంటి తాళీ చైన్ అండి. మాకు నాన్ తాడు కావాలి అని. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిషింగ్లో వస్తుంది. ఎన్నిసార్లు అయినా రీపాలిషింగ్ చేసుకోవచ్చు. అకేషనల్గా వేసుకుంటే చాలా ఇయర్సే వచ్చేస్తుందండి. లేదు డైలీ వాడేస్తాం అనే వాళ్ళు హాట్ వాటర్ తడ తడవకుండా, మరీ చెమట ఎక్కువ ఉన్నప్పుడు వేసుకోకుండా, అంటే పర్ఫ్యూమ్స్ తగలకుండా, బోర్ వాటర్లో అలా వాడకుండా ఉంటే కనుక మంచి లైఫ్ టైం వస్తుంది. డైలీ వాడేస్తే ఆరు నెలలు వస్తుంది అనమాట. రీపాలిషింగ్ చేసుకోవచ్చు, ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. ఎక్కడైనా దగ్గరలో మైక్రో వన్ గ్రామ్ గోల్డ్ షాప్లో అలా వేయించుకోవచ్చు అండి. ఓకేనా? ప్యూర్ పంచలోహం విత్ పాలిష్. మళ్ళీ వేసుకుని పాలిషింగ్ వేయించుకున్నా మళ్ళీ ఆరు నెలలు వస్తుంది. ప్యూర్ పంచలోహం కాబట్టి ఎన్నిసార్లు అయినా రీపాలిషింగ్ చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉంటుంది, గోల్డ్లో చేయించుకున్నట్టుగానే ఉంటుందండి. నాన్ తాడు ప్యాటర్న్, థర్టీ ఇంచెస్ చైన్. ఓకేనా? థర్టీ ఇంచ్ అండి, ట్వంటీ ఫోర్ కాదు. ఎన్నిసార్లైనా రీపాలిషింగ్ చేసుకోవచ్చు. ఇందులో అన్పాలిష్డ్ అయితే లేదండి, పాలిష్డ్ ఎందుకంటే మ్యాక్స్ అందరూ కూడా గోల్డ్ లాగే కావాలనుకుంటున్నారు. ఎయిటీన్ ఇంచెస్ చైన్స్ ఉన్నాయండి. ఎయిటీన్ ఇంచెస్ అయితే జస్ట్ నెక్ వరకు వేసుకుంటారు కదా, స్కిన్ టచ్ ఉండదు కదా. And that college going girls అస్తమానం తీసి వేసుకోవటం అలా అని వాళ్ళకి నచ్చదు కదా. సో <laughs> మాకు ఏ షేడ్ అయినా పర్లేదు, మాకు అన్పాలిష్డే కావాలి అని అంటున్నారు. సో ఎయిటీన్ ఇంచ్ అయితే చాలా కలెక్షన్ తెప్పించాను. ఎయిటీన్ ఇంచ్ అన్పాలిష్డ్వి అవి నేను చూపిస్తానండి. కొన్ని డిజైన్స్ మేకింగ్ నుంచి వచ్చాయి, చూపిస్తాను నెక్స్ట్. ఇదైతే థర్టీ ఇంచ్ తాళీ చైన్ కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Two thousand four hundred free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా? నెక్స్ట్ మనకి ఈ bangles రీస్టాక్ వచ్చేసాయండి. హిట్ డిజైన్ అండి, గాడ్ మోటివ్స్ ఉండవు, ఎన్ని సేల్ చేసామో. అండ్ that ఇవి మన దగ్గర టూ టెన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
చాలా బాగుంటాయి నక్షి bangles, మరి హెవీ వెయిట్ అయితే ఉండవండి, రియల్ కెంపులతో వస్తాయి bangles అనేది. ఓకేనా? ఈ కెంపు కలర్ చూపించడానికి నేను ట్రై చేస్తున్నాను మీకు. రియల్ కెంపులు వస్తాయండి. ఆ షేడ్ చూసారా, చాలా మంచి షైన్ ఉంటుంది, గాడ్ మోటివ్ అయితే ఉండదు, చాలా బాగుంటాయండి. పేర్ అయితే ఫైవ్ నైంటీ నైన్ పడుతుంది మీకు. ఫోర్ bangles అయితే ఆఫర్ అండి, సో మిస్ చేసుకోవద్దు. ఇది టూ టెన్ సైజ్ అండి. టూ టెన్ దొరకవు అని ఎక్కువ ఫీల్ అవుతుంటాం కదా డిజైన్స్, బట్ మనకి టూ టెన్ది చూసుకోండి. ఓకే, చాలా మంచిగా వచ్చింది. Six point seven to eight centimetres, two four two six two eight two ten sizes అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ కలర్స్ చూసుకోవచ్చు, కెంపులు క్వాలిటీ కానీ లైట్ వెయిట్లోనే వస్తాయి. అండ్ ఇన్సైడ్ కూడా చూసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఈ పెళ్ళిళ్ళకి కానీ లేదంటే ఏదైనా ఫెస్టివల్ కానీ చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇవి సైడ్ bangles లో వేసుకోవచ్చు, సింగిల్ బ్యాంగిల్ వేసుకోవచ్చు, లేదంటే గ్లాస్ bangles మధ్యలో కూడా వేసుకోవచ్చు అండి. చూడండి. Okay, triple nine free shipping అండి. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. చాలా బాగుంటాయి. టూ టెన్ వాళ్ళు ఏం దొరకట్లేదు అనుకుంటే అస్సలు మిస్ అవ్వద్దండి, సూపర్ ఉంటాయి. అండ్ చూసుకోండి, తిప్పుతుంటే మీకు ఆ స్టోన్ షైన్ తెలుస్తుంది కదా. పేర్ కావాలనుకుంటే five ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Okay, two nineteen ear rings వైట్వి ఉన్నాయండి, వాటితో పాటు మనకి పింక్ అయితే రీస్టాక్ వచ్చేసాయి. రింగ్ టైప్ ఇలా పీకాక్ ప్యాటర్న్లో రింగ్ టైప్ కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో గోల్డ్ లుక్ ఉండే చిన్నవి. కిడ్స్కి అలా కావాలి, లేదంటే ఆఫీస్ వేర్ అలాగా మేము ఇలా రింగ్స్ వాడతాము అనుకునే వాళ్ళు తీసుకోవచ్చండి. ఇవి వచ్చి వైట్ వైట్వి ఆల్రెడీ చాలా ఉన్నాయి, సేల్ చేసాము. బట్ ఈసారి పింక్ చాలా వచ్చిందండి ఇప్పుడు, మధ్యలో చాలా మంది అడిగారు కదా. బాగుంటాయి, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే. ఓకేనా?
నెక్స్ట్ మనకి పంచలోహం జుమ్కాస్ అండి, మంచి వెయిట్గా వస్తాయి అండ్ కంప్లీట్ మేకింగ్ హ్యాండ్ మేకింగ్లో పంచలోహం జుమ్కాస్, స్క్రూ బ్యాక్ వస్తుంది. ఇవి చాలామంది ఈ కలర్స్ అడిగారండి, సో మిస్ చేసుకోవద్దు నచ్చిన వాళ్ళు. ఇలా మరీ బిగ్ సైజ్ కాదు, బట్ జుమ్కా కొంచెం చూసుకోండి, సైజ్ అయితే చాలా బాగుంటాయి, వేటికైనా మ్యాచ్ చేసుకోవచ్చు. ఇలాంటి పంచలోహం సెట్స్ కావాలి అని అనుకుంటే మిస్ అవ్వద్దండి. సెవెన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ లుక్ వైజ్ చూడండి ఎంత బాగున్నాయో, జుమ్కా సైజ్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి kids are gents kadas restock restock కాదు, ఇవైతే ఫస్ట్ టైం వచ్చాయండి. చాలామంది అడిగారు పిక్స్ అంతా పెట్టి, సో మిస్ చేసుకోవద్దు. కావాలి అనుకునే వాళ్ళు, అడిగిన వాళ్ళు ఇదిగోండి. ఇది వచ్చేసి ఇలా ఓపెనబులే వస్తాయి kadas. Okay, two ten size. ఇదిగోండి ఇక్కడ ఒకటి డిఫరెంట్ ఉంటుంది షేడ్ కూడా. ఓకే, కావాలనుకుంటే బుక్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్, డైలీ వేర్. స్నానం చేసినప్పుడు అలా తీయాల్సిన పని లేదు, రఫ్ అండ్ టఫ్ డైలీ వాడేసుకోవచ్చు. అండ్ ఫినిషింగ్ ఇలా ఉంటుందండి, అన్పాలిష్డ్ కూడా యూజ్ చేసే కొద్దీ మీకు షేడ్ అనేది వస్తుంది, చూసుకోవచ్చు. ఓకేనా, ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ kada, each five ninety nine free shipping అండి. Five ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. కావాలి అనుకునే వాళ్ళు, జెంట్స్కి కావాలి, గిఫ్టింగ్ పర్పస్ ఇద్దాము, హెల్త్ బెనిఫిట్స్ కోసం అలా వాడుకుందాము అనుకునే వాళ్ళు హ్యాపీగా గిఫ్టింగ్ పర్పస్ అయితే చాలా బాగుంటుందండి. మంచిగా లైఫ్ టైం వాడుకునేదనమాట. గోల్డ్ ఇవ్వలేమనుకుంటే ఇది చక్కటి పీస్, సో మిస్ చేసుకోవద్దు కావాలని అనుకుంటే. అండ్ ఇదండి వాళ్ళ కలెక్షన్ అయితే, చిన్న వీడియో. మళ్ళీ రేపటి కలెక్షన్లో కలుద్దాం. రేపు ఎయిటీన్ ఇంచెస్ చైన్స్ చూపిస్తాను. Thank you so much for watching. Bye. Like number రాకపోతే ఓకేనండి, ఓకే నార్మల్గానే తీస్తాను గివ్ అవే రేపటి వీడియోలో. Thank you so much for watching.